హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఇవాళ మినపగుళ్ళతోని మంచిగా స్వీట్ అయితే చేస్తున్నాను. ఈ స్వీటు ఎంతో బలం అండి, ఆడవాళ్ళకైతే ముఖ్యంగా ఎంతో బలాన్ని ఇచ్చే స్వీట్ అండి. అందుకోసం ఒక కప్పు మినపగుళ్ళని తీసుకున్నాను. అలాగే అరకప్పు పెసరపప్పుని కూడా తీసుకొని స్వీట్ అయితే తయారు చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులో మినపగుళ్ళనైతే వేయించుకోవాలి. చక్కగా వేయించుకోవాలి. చూడండి, నేనైతే చక్కగా వేయించుకుంటున్నాను. ఇప్పుడు వేగిపోయినాయండి. వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని ఇందులో అరకప్పు పెసరపప్పు కూడా వేయించుకోవాలి. చూడండి, పెసరపప్పు కూడా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇవి చక్కగా ప్లేట్లోనైతే చల్లారినాయండి. ఇప్పుడు వీటిని అయితే మిక్స్ అయితే పట్టేసుకుందాము. చూడండి, ఇలా మిక్స్ అయితే పట్టుకోవాలి. మరి సన్నగా అవసరం లేదండి, కొద్దిగా బరుకుగా ఉన్నా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన అదే కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే బెల్లంని చక్కగా కరిగించుకోవాలి. చూడండి, బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది. పాకం అవసరం లేదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఈ పౌడర్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా చక్కగా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలుపుతూ దగ్గర పడే వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి ఎలా దగ్గర పడుతుందో, ఇలా చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకుందాము. అలాగే ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు చక్కగా నెయ్యి అంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్వీట్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసి ఇప్పుడు గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, స్వీట్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా కరిగిన తర్వాత వేడి వేడిగా తింటే ఈ స్వీట్ అయితే ఎంతో బాగుంటుందండి. ఇది పిల్లలకు పెద్దలకు చాలా బాగుంటుంది, బలం అండి. ఇది ఆడవాళ్ళకు ముఖ్యంగానైతే ఆడవాళ్ళకైతే ఎంతో బలాన్ని ఇచ్చే స్వీట్ అండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలా చేసుకోండి, ఇది ఎంతో టేస్ట్ ఉంటుందండి. అలాగే మా వీడియోలు నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.